అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
మనం సింహరాశి వారి ఫలితాలను చూద్దాం. సింహరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే ఇంక ఇక్కడ సింహరాశి వారు మాత్రం తప్పనిసరిగా ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తారు. అండర్స్టాండింగ్ ఏంటంటే మనం పడే కష్టం మనం పడుతూ ఉంటాం, కానీ రిజల్ట్ మాత్రం భగవంతుడు ఇచ్చేదే. కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడు ఇస్తాడో అప్పుడు తీసుకుందాం, ఈ ఆలోచన ధోరణికి వచ్చేస్తారు. పనులు నేను లాస్ట్ వీకే చెప్పాను, పనులు నెమ్మదిగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకి కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఉద్యోగంలో మీరు చేయని పనులకి అవమానాలు భరించాల్సి ఉంటుంది. ఎక్కువ శ్రమ తీసుకుంటూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగానికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేసే ప్రయత్నం చేస్తారు. అదనపు బాధ్యతలు తీసుకుంటారు. దాని వలన కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవి మీకు కంటిన్యూ అవ్వబోతున్నాయండి. అలాగే వీటి నుంచి నేను ఎలా బయటికి రావాలి అంటారా? దీని నుంచి బయటికి రావాలంటే మీరు ఒక నెల రోజులు వెయిట్ చేయాలి. కాబట్టి ఇది గమనించండి. ఆర్థిక పరమైన విషయాల గురించి కూడా కొంత ఒత్తిడికి అయితే గురవుతూ ఉంటారు, కొంత శ్రమ అయితే పడుతూ ఉంటారు. అయితే రుణాలు తీర్చే క్రమంలో కొత్త రుణాలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే రుణాలు తీసుకొని స్నేహితులకి హెల్ప్ చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. దీన్ని పాజిటివ్గాను తీసుకోవచ్చు, నెగిటివ్గాను తీసుకోవచ్చు. దీంతో పాటు మానసికంగా వ్యధ చెందుతూ ఉంటారు. ఇందాకే నేను చెప్పినట్టు పనులన్నీ చేసేసాం, దానికి ప్రతిఫలం కావాలి, ప్రతిఫలం ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఆ ప్రతిఫలం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ ప్రతిఫలం వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా ఆనందిస్తారు. అట్లీస్ట్ ఇక్కడ మనకి రవి మారాలి. రవి మారితే చాలా వరకు కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. చాలా మంది భయపడే విషయం ఏంటంటే అష్టమంలో శని వచ్చేసాడు కాబట్టి ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది. ఏమీ కావండి, నెమ్మది నెమ్మదిగా ఫలితాలు వస్తాయి. ఇవాళ వస్తే రేపటికే మనకి మార్పులు చేర్పులు ఏం జరగవు. కాబట్టి ముఖ్యంగా ఇందాక నేను చెప్తున్న విషయం, ఏ పనులైతే మీరు అనుకున్నారో, ఏ పనుల్లో నాకు మంచి రిజల్ట్ వస్తుంది అనుకున్నారో అలాంటివన్నీ డిలే అవుతూ ఉంటాయి. అలాగే ఇందాక చెప్పినట్టు కొంత అవమానాలు, కొంతవరకు మిమ్మల్ని నిష్ఠూరాలు పోవడం, మీరు చెయ్యని పనికి కూడా మిమ్మల్ని దోషుల్ని చేయటం, ఇలాంటివి ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాలలో కొంత ప్రతికూలత కనపడుతూ ఉంటుంది. సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలన్నా మీ సంతానం మీ నుంచి వారి ఉద్యోగం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, విద్య గురించి కానీ ఏదో ఒక కారణంతో మీ నుంచి కొంచెం దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా జరగచ్చు, కానీ ఇవాళకి ఇవాళే జరుగుతాయని చెప్పుకోవట్లేదు మనం. కాబట్టి అష్టమ శని అనగానే భయపడిపోయి దాని గురించి కృంగిపోయి అదేదో జరిగిపోతుంది అనుకొని ఇలాగ ఏమీ అనుకోవద్దు. మార్పులు అనేవి సహజం, నెమ్మదిగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అష్టమంలోకి శని వచ్చాడు గనక బేసిక్గా ఇందాక నేను చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు ప్రత్యేకించి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆర్థిక ప్రయోజనం కోసం మీరు ఎటువంటి పనులు చేస్తున్నా అవి మీకు 2, 3 తారీఖుల నుంచి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే తప్పనిసరిగా ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేసేందుకు మాత్రం ఎక్కువగా ప్రయత్నం చేస్తారు కనుక ఈ విషయంలో పెద్దగా మీరు ఇబ్బంది పడక్కర్లేదు. జీవిత భాగస్వామితోటి వారి యొక్క సహాయ సహకారాలు కూడా కొంతవరకు మీకు ఉంటాయి. ఈ శని మారటం వలన తప్పనిసరిగా మీకు తెలియని విషయం ఏంటంటే జీవిత భాగస్వామికి ఆర్థికంగా కొంత అనుకూలత ఉంటుంది. కొంచెం చిన్న చిన్న అనారోగ్యాలు ఉన్నా ఆర్థికమైన అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి దీని గురించి మీరు పెద్దగా వరి కాకండి. అలాగే మీరు దేవీ ఖడ్గమాల స్తోత్రం చదవటం, వినటం చేస్తూ ఉండండి. అమ్మవారిని దర్శనం చేసుకోవటం, ఆలయంలో అమ్మవారికి కొబ్బరికాయని కొట్టడం, అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టడం, ఇలాంటివి చేయటం వలన ఇంకా మంచి ఫలితాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. దేవీ ఖడ్గమాల స్తోత్రం చదవటం వలన తప్పనిసరిగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, శారీరక మానసిక పరమైన ఇబ్బందులు ఎటువంటివి ఉన్నా కూడా అమ్మవారి అనుగ్రహంతో తొలగిపోతూ ఉంటాయి.